Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు మనం పిల్లలు చాలా ఇష్టపడే healthy and tasty snack paneer fingers చేసుకుందాం. ఇది కేవలం టేస్టీ మాత్రమే కాదండోయ్, ప్రోటీన్, కాల్షియం పుష్కలంగా ఉండే హెల్దీ రెసిపీ కూడా. ఇంకెందుకు ఆలస్యం, పదండి. ముందుగా మనం 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో చూడండి, ఈ విధంగా మనం ఇలా పొడవు పొడవుగా ముక్కల్ని మనం పన్నీర్ ముక్కల్ని కట్ చేసేసుకోవాలా. ఇదే విధంగా మొత్తం కట్ చేసేస్తాను. ఇప్పుడు ఒక బౌల్లో ఈ పన్నీర్ ముక్కలన్నీ వేసుకొని తగినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇప్పుడు ఒక టీ స్పూను పెప్పర్ పౌడరు అంటే మిరియాల పొడి. చూడండి, మొత్తం ఆ ముక్కలకి పట్టేటట్టు ఉప్పు కారం మనం బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మనం పక్కన పెట్టుకుంటే ఈ పన్నీర్ ముక్కలకి ఈ ఉప్పు కారం అంతా బాగా పట్టద్దండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఒక 2 స్పూన్లు శనగపిండి, ఒక 2 స్పూన్లు కార్న్ పౌడర్ వేసుకుంటానండి. చూడండి, ఇప్పుడు 1 స్పూను మైదా. ఇప్పుడు 3 రకాల పొడులండి ఇవి పిండిలు. ఈ మొత్తం కలిపేసుకోవాలా బాగా కలిసేటట్టు. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్, చూడండి, తగినంత సాల్ట్ వేసుకొని మనం బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటా మనకి బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామండి అదే విధంగా ఉండలు గడ్డలు కట్టకుండా ఈ పిండి నీళ్లు బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇదే విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు మనం కలుపుకోవాలా. కలిపి అలా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని తీసుకొని ఈ పిండిలో కలిపి పెట్టుకున్న పిండిలో అలా ముంచి, మన బజ్జీలు ఎలా ముంచుతాం అలా ముంచి చూడండి, ఈ పౌడరు చూడండి పక్కన, ఇది బ్రెడ్ క్రమ్స్ అండి. అంటే ఇది సూపర్ మార్కెట్లో దొరకద్ది, లేదనుకోండి ఒక 4 బ్రెడ్ ముక్కలు తీసుకొని మనం మిక్సీలో వేసుకుంటే ఇలా కూడా పొడి వస్తుంది. నేను ఈరోజు అలాగే చేశాను. చూడండి, ఇలా ముంచి అలా పౌడర్లో చుట్టేసి పక్కన పెట్టుకోవడమేనండి. ఇదే విధంగా మొత్తం ఒక్కొక్క ముక్కని ఈ పిండిలో ముంచుకోవడం, ఆ బ్రెడ్ క్రమ్స్లో అలా చుట్టుకోవడం, మనం ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. మొత్తం అలాగే చేసేస్తానండి. చూడండి, ఈ విధంగా మొత్తం పన్నీర్ ముక్కలు ఇలా పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు వీటిని మనం చూడండి, స్టవ్ పైన బాండలు పెట్టి వీటికి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్క ఈ పన్నీర్ ముక్కని మొత్తం దాంతో సరిపడా వేసుకునేసి మనం బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి.
చూడండి, ఈ విధంగా మనకి మంచి కలర్ వచ్చేలాగా మనం చూసుకోండి. చూడండి ఎంత బాగా కలర్ వస్తున్నాయో. ఇలా చూసుకుంటూ మనం కలుపుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకోవాలా. ఇదే విధంగా చూడండి, మంచి కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు తీసుకుందాము. ఈ పన్నీర్లో మంచి ప్రోటీను, కాల్షియం ఉంటుంది కాబట్టి మనకి మంచి ఆరోగ్యం. చూడండి, మొత్తం తీసేస్తున్నాను. ఇదే విధంగా మొత్తం ఆయిల్లో ఫ్రై చేసేస్తానండి. చూడండి, మనకి పన్నీర్ ఫింగర్స్ రెడీ అయిపోయాయి. ఇంట్లో సులభంగా చేసుకోగల ఈ పన్నీర్ ఫింగర్స్ పిల్లలకు ఆరోగ్యం, పెద్దలకు కూడా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేసి మీ అనుభవాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.